హాయ్ ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్లో డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారా? కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈరోజు మనం మాట్లాడేది Digital Networking గురించి. Digital Networking అంటే ఏమిటి? దాని ద్వారా ఎలా డబ్బు సంపాదించవచ్చు? డిజిటల్ నెట్వర్క్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి? మీ ఈ ప్రశ్నలన్నిటికీ బిగినర్స్ కోసం ఫుల్ క్లారిటీ ఇచ్చేలా ఈ వీడియో ఉండబోతుంది. Digital Networking అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే Digital Networking అంటే మనం ఇంటర్నెట్ ద్వారా మన కనెక్షన్స్ని, మన రిలేషన్షిప్స్ని బిల్డ్ చేసుకోవడం. ఇలా బిల్డ్ చేసుకున్న నెట్వర్క్ మనకు మూడు చోట్ల ఉపయోగపడుతుంది. మొదటిది జాబ్స్ అండ్ కెరీర్ గ్రోత్ కోసం, రెండవది బిజినెస్ అండ్ సేల్స్ గ్రోత్ కోసం, మూడవది ఫ్రీలాన్సింగ్ అండ్ సైడ్ హజిల్స్ చేసుకోవడం కోసం. మీరు ఏదైనా డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ ప్రారంభించాలనుకోండి, మీకు ఈ యొక్క న్యూ నెట్వర్క్ చాలా ఉపయోగపడుతుంది. Digital Networking మనీ ఎర్న్ చేసుకోవడానికి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మొదటిది ఫ్రీలాన్సింగ్ ద్వారా. ఫైవర్, అప్వర్క్లో క్లయింట్స్ని మీ నెట్వర్క్ ద్వారా పొందవచ్చు. ఉదాహరణకి మీరు తెలుగు టైపింగ్ సర్వీస్ ప్రారంభించారనుకోండి, లింక్డ్ఇన్లో నెట్వర్క్ని బిల్డ్ చేయడం ద్వారా న్యూ క్లయింట్స్ దొరుకుతారు. మీ సర్వీస్ని వారికి సేల్ చేయడం ద్వారా ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు. రెండవది అఫిలియేట్ మార్కెటింగ్. మీ నెట్వర్క్లో ప్రోడక్ట్స్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రమోట్ చేసి కమిషన్ సంపాదించవచ్చు. ఉదాహరణకి మీరు అమెజాన్లో ఒక మొబైల్ యాక్సెసరీస్ని షేర్ చేస్తే మీ నెట్వర్క్లో కొనుగోలు చేసిన వారి వల్ల మీకు కమిషన్ వస్తుంది. మూడవది M L M, multi level marketing and direct selling. Old స్టైల్లో కాకుండా ఇప్పుడు వాట్సాప్, జూమ్, సోషల్ మీడియా ద్వారా నెట్వర్క్ గ్రో చేసి టీమ్ బిల్డ్ చేసి ఇన్కమ్ పొందవచ్చు. నాలుగవది ఆన్లైన్ కోర్సెస్ are coaching. మీరు నేర్చుకున్న ఏదైనా విషయం మీద ఒక మినీ కోర్స్ క్రియేట్ చేసి మీ నెట్వర్క్లో షేర్ చేస్తే దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది. Digital Networking ప్రారంభించడానికి బిగినర్స్కి ఐదు ప్రాక్టికల్ టిప్స్. ఒకటి, లింక్డ్ఇన్ ప్రొఫైల్ బిల్డ్ చేయండి. మీ స్కిల్స్, అచీవ్మెంట్స్ సింపుల్గా పెట్టండి. దీని ద్వారా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి మరియు కెరీర్లో మంచి గ్రోత్ని పొందవచ్చు. రెండవది, వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. బిజినెస్, ఫ్రీలాన్సింగ్, మార్కెటింగ్ గ్రూప్స్లలో యాక్టివ్గా ఉండండి. దీని ద్వారా మీ కనెక్షన్ స్ట్రాంగ్ అవుతాయి. మూడవది, కంటెంట్ షేర్ చేయండి. మీ నాలెడ్జ్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చిన్న వీడియోలు లేదా పోస్టుల రూపంలో షేర్ చేయండి. నాలుగవది, ఫాలోఅప్ చేయండి. ఎవరితో నెట్వర్క్ అవుతారో వారిని క్రమం తప్పకుండా ఫాలోఅప్ చేయండి. ఐదవది, కన్సిస్టెన్సీగా ఒకరోజు కాదు, ప్రతిరోజు కొంచెం టైం పెట్టండి.
డిజిటల్ నెట్వర్క్ని ఉపయోగించి లైఫ్లో సక్సెస్ అయిన ఒక పర్సన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆయనే సురేష్ మాచర్ల గారు, తెలుగు ఇన్ఫ్లుయెన్సర్. సురేష్ మాచర్ల గారు మొదట ఒక సాధారణ ఉద్యోగి. కానీ ఆయన డిజిటల్ నెట్వర్కింగ్ ఉపయోగించి యూట్యూబ్, లింక్డ్ఇన్, ఫేస్బుక్లో చిన్న చిన్న motivational and business related videos చేస్తూ ప్రారంభించారు. తర్వాత ఆయన తన నెట్వర్క్ను ఉపయోగించి వర్క్షాప్స్ అండ్ ఆన్లైన్ కోర్సెస్ని నిర్వహించేవారు. కన్సల్టింగ్ సర్వీసెస్ కూడా చేశారు. కొలాబరేషన్స్ ద్వారా కొత్త ఆపర్చునిటీస్ని పొందారు. ఇప్పుడు ఆయన ఒక ఫుల్ టైం డిజిటల్ ఎంటర్ప్రీనర్గా మంచి ఇన్కమ్ సంపాదిస్తున్నారు. ఇది digital networking power. Digital networking అనేది ఫ్యూచర్లో ఎవరికైనా కావాల్సిన Skill. అది మీరు నేర్చుకుంటే ఆన్లైన్లో డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మీరు డిజిటల్ నెట్వర్కింగ్ గురించి మరింత డీప్గా తెలుసుకోవాలనుకుంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే టిప్స్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.